హలో ఫ్రెండ్స్, నేను రాజీవ్ erram. ఇది సోషల్ మీడియా యుగం. ఎక్కడ ఎవరు ఏ తప్పు చేసినా కూడా ఎవరో ఒకరు షూట్ చేసి వివిధ సోషల్ మీడియా మాధ్యమాలలో పెట్టడం, అవి వివిధ వాట్సాప్ గ్రూపుల్లో రావడం, ఆ తర్వాత అయ్యో ఇలా చేస్తున్నారా, ఇలా జరుగుతుందా అని మనం ఆశ్చర్యపోవడం కామన్గా జరుగుతూ ఉంది. అయితే ఇవన్నీ మనం చూసినప్పుడు అనిపిస్తుంది, ఎందుకు వీళ్ళు ఇంత దారుణాలకు ఒడిగడుతున్నారు, ఇంత దరిద్రమైన పనులు ఎందుకు చేస్తున్నారని. మొన్ననే మీకు ఒక వీడియో పెట్టాను. మహారాష్ట్రలోని ఒక ఖర్జూర పండ్లకు సంబంధించిన గోడౌన్లో ఆ పండ్లను పంటితో కొరికి వాటిని అన్నింటినీ, అంటే వాటి కొనలను కొరుకుతున్నారు పంటితో. ఆ వీడియో చూసిన తర్వాత ఇది కంపల్సరీగా మీకు నేను చెప్పాలి, మీకు చూపించాలనే ప్రయత్నంలో భాగంగా ఆ రోజు వీడియో చేశాను. అయితే దానికి మిశ్రమ స్పందన వచ్చింది మీ దగ్గర నుంచి. కొద్దిమంది ఏదో వాళ్ళకి గతి లేకుండా ఆ పండ్లతో కొరుకుతున్నారు, ఏదైనా కట్టరో గిట్టరో వాళ్ళ దగ్గర అందుబాటులో లేదేమో అనే విధంగా సమర్థించిన వాళ్ళు ఉన్నారు. పోనీలే వాళ్ళు ఏదో బతుకు తెరువు కోసం అలా చేస్తున్నారని కొంతమంది అన్న వాళ్ళు ఉన్నారు. అయితే ఏదేమైనా కూడా పంటితో కొరకడం ఎంతవరకు కరెక్టు? వాళ్ళు పంటితో కొరికింది మనం తినాలా? మరి సమర్థించిన మహానుభావులకు తెలియాలి. ఇప్పుడు అలాంటిదే మరొకటి మొన్న మహారాష్ట్రలో అయితే ఇవాళ మన మహబూబ్ నగర్లో రీసెంట్గా జరిగింది. ఒక పండ్లు అమ్ముకునే వ్యక్తి తన పండ్లను ఎక్కడ పెట్టాడంటే మురికి కాలువ పక్కనే పెట్టాడు. ఆ డ్రైనేజ్ పక్కన పెట్టి ఆయన డ్రైనేజ్లో దిగాడు. ఎందుకోసం దిగాడు, ఆ పండ్లన్నీ అక్కడ ఎందుకున్నాయి అనేది ఒక ఆయన దూరం నుంచి అబ్జర్వ్ చేస్తూ షూట్ చేశాడు. షూట్ చేయగానే మిగతా వాళ్ళందరూ ఏంటి పండ్లన్నీ మురికి కాలువ మీద పెట్టి లోపల దిగాడు, ఏం చేస్తున్నాడని ఒక ఆయన వచ్చి ఏం ఏం చేస్తున్నావు అని అడిగాడు. అడిగితే వాడు సమాధానం లేదు. పండ్లు మరి పండ్లు లోపల పడ్డాయా పడ్డాయా ఆ పండ్లన్నింటిని మురికి కాలువ నుంచి బయటకు తీస్తున్నాడా, లేదా మురికి కాలువలో ముంచి బయట పెట్టి వాటిని అమ్మాలని చూస్తున్నాడా తెలియదు. కానీ ఆలోపు జనాలందరూ గుమ్మిగూడారు, వాడిని దారుణంగా తిట్టారు. మరి ఏం జరిగింది అనేది ముందు ఒక్కసారి ఆ వీడియో ప్లే చేస్తాను చూడండి.
कौन तेरा सेठ कौन है? तुम ऐसा कमा काई को करे, उसमें निकाले काई को निकाले बात को नहीं रे, वो किसका है वो? हाँ वो किसका है?
खजूरी है भाई, दस हजार देना पड़ता।
हाँ तो उसमें से तू उसमें डाल के डाल रहे निकाल रहे क्या? हाँ
साहब
हाँ रे, उसमें से काई को निकाल रहे?
छुट्टी में डाल को सेठ को बताना, नाली में गिरे को पैसे बोलता।
नहीं रे भाई, नाली में कौन फेंके हो?
गिर गई बंडी वहाँ अंदर, मेरे आते गिर गई,
तो वो वो काई को निकालता फिर उसको जा काई को बताता। सेठ को फोन कर, सेठ को फोन कर।
पैसे दे बोलता पैसे नहीं नहीं।
सेठ को बता।
ए तेरा सेठ को कॉल कर, मैं बात करता हूँ।
नहीं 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 सेठ को बताना
तू तमाशा मत कर, देख मैं स्टेशन लेके जाते, गाड़ी तेरे को अंदर डाल भाड़ खाऊं।
है साहब,
कोई तरीका है बे?
అవన్నీ మోర్లోనే వేపియండి సార్.
अरे सेठ से फोन कर रहे,
అవన్నీ మోర్లోనే వేపియండి.
तू कहीं को निकाल रहा वहां से, मोरी चले गए, सही बात है। तू कहीं को बता, सेठ को फोन कर तो हो गया ना।
पैसे देना पड़ता भाई,
तो अरे फिर वही बात करता
पड़ता पैसे देना पड़ता मैं मोहरे मेरे फेंक देना वहाँ।
नहीं। ये देखो देखो इधर अंदर डालो निकल
नहीं नहीं आप बताना पड़ता, वहाँ बताना पड़ता।
ना, मैं तक मार तो तेरे को ऐसे निकाला नहीं।
मैं तो साथ चलो मारो मार खा मैं नहीं तो बताना पड़ता, वहाँ बताना पड़ता, आप बताना पड़ता मैं तो कंपनी बताना नहीं साहब, कंपनी नहीं, पानी नहीं अच्छा था साहब, यहाँ गिरा साहब पानी साहब, बताना पड़ता, वहाँ बताना पड़ता।
चल नको चल नको, मैं बोल रहा हूँ ये सब गटर में, ये गटर में ऐसा तो निकाल के कहीं को डाल रहे तू? हाँ अकल नहीं है वहाँ क्या, तुम दिमाग नहीं है तेरे को। मैं दौड़ा
సార్ అది వీళ్ళు ఎక్కడి నుంచి తెచ్చిండ్రు, ఆడపోయి వాళ్ళది యాక్షన్ తీసుకోవాలి.
ఏడు ఈ మోరీల కింద ఎట్లా పడ్డదో దేవుని తెలుసు, కానీ అది వానికి తెలుసు. అబద్ధం మాట దొంగ చూదే కొడుకు పడితే పడని, కాకపోతే మళ్ళీ ఎందుకు వేసుకోబోతున్నావు?
పడ్డది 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 కానీ మళ్ళీ చేస్తున్నాడు.
సెటు చెప్పు మరి, ఆ మురికి కాలువ తీసుకోపోయి ఎవరికి అమ్ముతా బే?
नहीं नहीं फेंक देना वहाँ।
ఫిర్ వోజ్ బాత్ కర్తే.
చూశారు కదా, ఈ పండ్లన్నీ మురికి కాలువ పైన ఉన్నాయి. అతను లోపల దిగాడు. వాళ్ళందరూ అడుగుతున్నారు, నువ్వు ఏం చేస్తున్నావు అని అడిగితే వాడు సమాధానం చెప్పట్లేదు. మరి మురికి కాలువలో కడగాలని చూస్తున్నాడా? లేదు, ఆ మురికి కాలువ పక్క నుంచేలే బండి వెళ్తూ ఉంటే ఆ ట్రే ట్రే లోపల పడి మురికి కాలువ మీద లోపల పడిపోయా పండ్లన్నీ పడిపోయాయా అంటే అది లేదు, పండ్ల బండి కూడా పడిపోలేదు. మరి ఎందుకోసం ఇలా చేస్తున్నారు అర్థం కాని పరిస్థితి. ఇలా కొద్ది మంది, ఎస్పెషల్లీ కొద్ది మంది, నేను అందరు నన్ను కొద్ది మంది ఇలాంటి దరిద్రాలకు దారుణాలకు పాల్పడుతున్నారు. వీటిని మనం ఎందుకు తింటాం? పళ్ళను ఎందుకు తింటాం? అనారోగ్యంతో ఉన్నప్పుడు ఆరోగ్యం కోసం పళ్ళను తింటాం. కానీ ఇలాంటి కలుషితమైన పళ్ళను తినడం వల్ల మనం అనారోగ్యాల బారిన పడడం జరుగుతుంది. ఇవాళ ప్రతీదీ కలుషితం చేసేస్తున్నారు. నీరు, తినే వస్తువులు, ఆఖరికి గాలి కూడా పొల్యూషన్లో కలుషితమైపోయింది. మనం బతకడమే ఇవాళ కష్టంగా ఉంది అనుకుంటున్న సందర్భంలో ఇలాంటి దారుణాలు చేసే దరిద్రులు కూడా కొంతమంది. సో ఈ వీడియో కేవలం మీకు ఒక అవగాహన కల్పించడం కోసం మాత్రమే, దీన్ని మరో కోణంలో చూడొద్దు. ఎందుకంటే ఇలాంటి దారుణాలు చాలా చోట్ల జరుగుతూ ఉంటాయి. ఎస్పెషల్లీ కొంతమంది మరి ఏ ఉద్దేశంతో చేస్తారో తెలియదు, కానీ వీటి వల్ల మనం అనారోగ్యాల పాలవుతూ ఉంటాం. అందుకే దయచేసి జాగ్రత్తగా ఉండండి. మనం ఎక్కడైనా పళ్ళు కొనేటప్పుడు అక్కడ పరిస్థితి ఏంటి, నీట్గా ఉంటున్నాయా లేదా, ఇవన్నీ మనం చూసుకొని మనం కొనాలి. ఎందుకంటే లేకపోతే ఈ పళ్ళను ఖచ్చితంగా అతను అక్కడి నుంచి తీసుకొని వెళ్ళి ఖచ్చితంగా కడిగి మళ్ళీ వేరే చోట అమ్ముతాడు. ఖచ్చితంగా ఎవరో ఒకరు కొనుక్కొని తింటారు, వాళ్ళు అనారోగ్యాల బారి బారిన పడతారు కదా. అందుకోసమే ఇది అవగాహన కల్పించడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. దీన్ని దయచేసి మరో కోణంలో చూడొద్దు.